ఎడారిలో సెలయేర్లు, జూలై పన్నెండవ తారీఖు. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణం వలె కనబడదును. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదో వచనం. తుఫాను గుండా నడిచి వచ్చిన ఆత్మలకు ఈ సత్యం చక్కగా తెలుస్తుంది. విశ్వాసం అనేది దేవుడిచ్చిన జ్ఞానేంద్రియం. దీన్ని ఉపయోగిస్తే అదృశ్యమైన విషయాలు కూడా తేటగా కనిపిస్తాయి. అసంభవం అనుకున్న విషయాలు జరుగుతాయి. అది అలౌకికమైన విషయాల పరిధిలో తిరుగులాడుతూ ఉంటుంది. ఇది తుఫాను వేళల్లో అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అంటే ఆత్మీయ ప్రపంచంలో వాయుగుండాలు ఏర్పడి తుఫాను వచ్చినప్పుడు అన్నమాట. గాలి, నీరు లాంటి పంచభూతాల అల్లకల్లోలం వల్ల తుఫానులు ఏర్పడతాయి. ఆత్మ సంబంధమైన తుఫానులైతే చీకటి శక్తులతో పెనుగులాడడం వల్ల ఏర్పడతాయి. అలాంటి వాతావరణంలో విశ్వాసానికి ఆయువు పట్టు దొరుకుతుంది. అది ఫలించి అభివృద్ధి పొందుతుంది. దృఢమైన వృక్షాలు అడవుల నీడల్లో పెరగవు. అవి ఆరు బయట గాలి వర్షం తగిలే చోట పెరుగుతూ, గాలికి అటు ఇటు ఊగుతూ, వంగుతూ లేస్తూ మహావృక్షాలుగా తయారవుతాయి. కార్మికులు ఇలాంటి చెట్ల కలపతోనే తమ పరికరాలు చేసుకుంటారు. కలప పని వాళ్ళు ఇలాంటి చెట్ల కోసమే వెతుకుతారు. ఆత్మీయంగా బలిష్ఠులైన వాళ్ళను మీరు ఎప్పుడైనా చూస్తే ఒక విషయం గుర్తుంచుకోండి. వాళ్ళ చెంతకు మీరు చేరాలంటే మీరు నడిచి రావాల్సింది వసంతకాలపు పుష్పాలు విరిసిన వెలుగుబాటపై కాదు, ఇరుకుగా ఎక్కలేనంత ఏటవాలుగా రాళ్లమయంగా ఉండి ప్రమాదాలు నిండి ఉన్న దారి. ఆ దారిలో పదునైన రాళ్ళు గాయాలు చేస్తాయి. పొడుచుకు వచ్చిన ముళ్ళు నీ నుదుటిపై గీసుకుంటాయి. విష జంతువులు దారికి ఇరుప్రక్కల బుసలు కొడుతుంటాయి. అది విచారం, సంతోషం ఏకమైన దారి. గాయాలు, వాటిని మాన్పే మందు కూడా ఆ బాటలోనే ఉన్నాయి. కన్నీళ్లు, చిరునవ్వులు, శ్రమలు, విజయాలు, సంఘర్షణలు, గెలుపులు, కష్టాలు, ఆపదలు, పీడలు, అపార్థాలు, ఇక్కట్లు, బాధలు, వీటన్నింటిలో గుండా మనల్ని ప్రేమించే దేవుడు మనల్ని విజేతలుగా నిలబెడతాడు. ప్రళయకాల పెను తుఫాను నట్ట నడుమ శ్రమ అనే పెనుగాలికి వెరచి నువ్వు వెనక్కి తగ్గుతావేమో, ముందుకు సాగిపో. నీ శ్రమలన్నింటి మధ్య నిన్ను కలుసుకోవడానికి దేవుడు అక్కడ ఉన్నాడు.
ఆయన తన రహస్యాలను అక్కడ నీకు చెప్తాడు. వాటిని వింటే నువ్వు వెలిగిపోయే వదనంతో, నరకలోకంలోని దయ్యాలన్నీ కలిసిన కదిలించలేని విశ్వాసంతో బయటికి వస్తావు. నీ జీవితంలో కూడా తుఫాను మధ్యలో అటు ఇటు ఊగుతూ ఎన్నో శ్రమలు అనుభవిస్తూ ఇబ్బంది పడుతున్నావేమో, బాధపడవద్దు. ఒక చెట్టు అలా తుఫానులో అటు ఇటు ఊగుతూ పైకి లేస్తూ అలా ఎదుగుతున్నప్పుడు ఆ చెట్టు బలమైన చెట్టుగా తయారవుతుంది. అలాగే ఈ ఇబ్బందుల మధ్యలో ప్రభు నిన్ను ఒక బలమైన విశ్వాసంలోనికి నడిపిస్తున్నాడని అర్థం చేసుకుని వాటి మధ్యలో కొనసాగునట్లు ప్రభువు నీకు సహాయం చేయనుగాక. ఆమెన్.